శ్రీ శివాయ నమస్తుభ్యం. హరహర మహాదేవ్. ప్రియమైన భక్తులు, మీ జీవితంలో డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నట్టయితే మీరు చేయవలసినది నల్ల మిరియాలతో చాలా సులభమైన ఒక చిన్న పరిహారం. ఎందుకంటే నల్ల మిరియాలు ధనాన్ని ఆకర్షించే శక్తిని కలిగుంటాయి. నల్ల మిరియాలతో చేసే పరిహారాలు మరియు పరిహారాలు చాలా ప్రభావవంతమైనవి. ఈ ఉపాయాలను సరిగ్గా చేసిన వ్యక్తి జీవితంలో ధనధాన్యాల కొరత ఎప్పటికీ ఉండదు. అలాంటి వ్యక్తి తన జీవితంలో ఎంతో ధనాన్ని పొందుతాడు మరియు అతని కుటుంబం డబ్బు విషయంలో ఎప్పుడూ ఇబ్బంది పడదు. నల్ల మిరియాల పరిహారాలు మీ జీవితంలోని పెద్ద పెద్ద సమస్యలను తొలగించగలవు. అంతేకాక ఈ పరిహారాలు మీ జీవితంలో సుఖ సంపదలను అందిస్తాయి. మీరు ఈ ఉపాయాలను సరైన పద్ధతిలో చేస్తే మీ ఇంట్లో ఎప్పటికీ దారిద్ర్యం లేదా బీదరికం ఉండదు. మీ ఇంట్లో ఉన్న సభ్యులు ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటారు మరియు ఇంట్లో డబ్బు పెరుగుతూ ఉంటుంది. ధనం వచ్చే మార్గాలు మీ జీవితంలో తెరుచుకుంటాయి మరియు మీరు చేసే పని ఏదైనా 100% విజయవంతం అవుతుంది. మీరు అందరూ తెలుసుకోవాలి, నల్ల మిరియాలు దాదాపు అందరి వంటగదిలోనూ ఉంటాయి. నల్ల మిరియాలు మీ ఆహారానికి రుచిని ఎలా పెంచుతాయో, మీ ఆరోగ్యాన్ని ఎలా మెరుగుపరుస్తాయో, అదేవిధంగా మీ జీవితంలోని దుఃఖాలను తొలగించి మీ జీవితాన్ని అద్భుతంగా మార్చగలవు. నల్ల మిరియాల పరిహారాలు జ్యోతిష శాస్త్రంలో చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ రోజు మనం మీకు నల్ల మిరియాలతో కొన్ని ఉపాయాల గురించి చెప్పబోతున్నాం. ఇవి మీ పెద్ద పెద్ద కోరికలను నెరవేరుస్తాయి. అంతేకాక మీ జీవితంలో దృష్టిదోషం ఉంటే అది కూడా తొలగిపోతుంది. మీరు డబ్బు విషయంలో ఎప్పటికీ ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు మరియు మీ ఇంట్లోని సభ్యులు ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటారు. మొదటి పరిహారం గురించి మాట్లాడుకుందాం. కానీ అంతకుముందు ప్రియమైన స్నేహితులు, మీరు కూడా భగవాన్ భోలేనాథ్ మరియు మాతా లక్ష్మి ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటే ఈ వీడియోకు ఒక లైక్ తప్పక చేయండి. కామెంట్ బాక్స్లో హర హరం మహాదేవ్, జాయ లక్ష్మీ మాత అని హృదయపూర్వకంగా రాయండి. మొదటి పరిహారం గురించి చెప్పబోతున్నాం. ఈ పరిహారం చేయడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి చాలా బలంగా మారుతుంది. అంటే మీ ఇంట్లో డబ్బు రావడం ప్రారంభమవుతుంది, ధనం ఆగకుండా ఉంటుంది మరియు ధనం పెరగడం కూడా మొదలవుతుంది. ఎందుకంటే కొన్నిసార్లు ఎంత కష్టపడ్డా, ఎన్ని ప్రయత్నాలు చేసినా ధనం పెరగదు. వ్యాపారం నడుస్తుంది కానీ మీరు కోరుకున్నంతగా నడవదు. మీ కష్టానికి తగిన ఫలితం లభించదు. మీరు కూడా మీ జీవితంలో చాలా కష్టపడుతున్నారు, కానీ మీ కష్టానికి తగిన ఫలితం లభించట్లేదు. ధనం పెరగడం లేదు, ఎన్ని పూజలు పరిహారాలు చేసినా ఫలితం రావడం లేదు అనుకుంటే ఈ నల్ల మిరియాల చిన్న పరిహారం మీరు చెయ్యాలి. మొదటిగా మీ జీవితంలో దృష్టిదోషం ఉంటే అది తొలగించడం చాలా ముఖ్యం. ఎందుకంటే దృష్టిదోషం ఉన్నంత వరకు మీ చుట్టూ నెగటివ్ ఎనర్జీ ఉంటుంది మరియు మీరు జీవితంలో విజయం సాధించలేరు. ధన నష్టం ఎల్లప్పుడూ జరుగుతూ ఉంటుంది.
మీరు ఏం చేయాలి ఈ పరిహారం కోసం? మీరు కేవలం 5 నల్ల మిరియాల గింజలను తీసుకోవాలి. ఈ 5 గింజలను మీ తల మీద నుండి 7 సార్లు తిప్పాలి. 7 సార్లు తిప్పిన తర్వాత మీ ఇంటి సమీపంలో ఉన్న ఒక చౌరస్తాకు వెళ్ళాలి. చౌరస్తా అంటే 4 రోడ్లు కలిసే చోటు. అక్కడ 4 దిశల్లో ఒక్కొక్క నల్ల మిరియాల గింజను విసరాలి. 5వ గింజను ఆకాశం వైపు ఎగురవేయాలి. ఈ పరిహారం పూర్తి చేసిన తర్వాత మీరు నేరుగా మీ ఇంటికి వచ్చేయాలి. ఎటూ అటూ చూడకూడదు, ఎవరితోనూ మాట్లాడకూడదు. ఈ ఉపాయాన్ని ఆదివారం కానీ, శనివారం కానీ, సోమవారం కానీ ఏ రోజైనా చెయ్యొచ్చు. ఈ పరిహారం చేసిన తర్వాత మీ జీవితంలో దృష్టి దోషం తొలగిపోతుంది, నెగిటివ్ ఎనర్జీ దూరం అవుతుంది మరియు మీ ఆర్థిక పరిస్థితి బలంగా మారుతుంది. డబ్బు మీ ఇంట్లోకి రావడం ప్రారంభమవుతుంది. మీరు ఉద్యోగం కోసం వెతుకుతున్నట్లయితే త్వరలో ఉద్యోగం లభిస్తుంది. మీరు చేసే పనిలో విజయం సాధిస్తారు. ఈ ఉపాయాన్ని 4 లేదా 5 సార్లు చేయండి. అంటే ఆదివారం చేస్తే 5 ఆదివారాలు చేయండి, శనివారం చేస్తే 5 శనివారాలు చేయండి. ఈ ఉపాయాన్ని పూర్తి శ్రద్ధతో సరైన పద్ధతిలో చేస్తే ఖచ్చితంగా ఫలితం లభిస్తుంది. ఇప్పుడు రెండవ పరిహారం గురించి మాట్లాడుకుందాం. ఈ పరిహారం చేయడం వల్ల శని సంబంధిత ఏదైనా బాధలు, ఏలిన నాటి శని లేదా శని దోషం మీ జీవితం నుండి తొలగిపోతాయి. శని దోషం ఒక వ్యక్తి జీవితంలోకి వచ్చినప్పుడు ఆ వ్యక్తి జీవితం పూర్తిగా కల్లోలంగా మారిపోతుంది. శనిదేవుడు న్యాయప్రియదా దేవత. వ్యక్తి కర్మలకు తగిన ఫలితాన్ని ఇచ్చే బాధ్యత శనిదేవుడిది. శనిదేవుడు ఒక వ్యక్తితో సంతోషిస్తే ఆ వ్యక్తి జీవితంలో ఏ సుఖ సంపద కొరత ఉండదు. కానీ శనిదేవుడు కోపంగా ఉంటే ఆ వ్యక్తి అన్ని వైపుల నుండి ఇబ్బందులు ఎదుర్కొంటాడు. ఈ పరిహారం కోసం మీరు ఏం చేయాలి? మీరు ఒక చిన్న నల్ల రంగు గుడ్డ తీసుకోవాలి. అంతేకాక 7 లేదా 5 నల్ల మిరియాల గింజలను తీసుకోవాలి. ఈ నల్ల గుడ్డలో 1 రూపాయి నాణెం కూడా ఉంచాలి. ఇప్పుడు ఈ గుడ్డను ఒక చిన్న పొట్లంలాగా కట్టాలి. ఈ ఉపాయాన్ని శనివారం రోజు చేయాలి. శనిదేవుని ఆలయానికి వెళ్ళండి లేదా ఏదైనా ఆలయానికి వెళ్ళండి. ఇంటికి నేరుగా వచ్చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత మీ ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఒక దీపం వెలిగించండి. ఆ దీపంలో చిటికెడు నువ్వులు వేయండి. మీరు నువ్వుల నూనె దీపం వెలిగించొచ్చు లేదా శుద్ధమైన నెయ్యి దీపం వెలిగించొచ్చు. ఈ పరిహారం శనివారం రోజు చేస్తే ఏలిననాటి శని నుండి విముక్తి లభిస్తుంది. శనిదేవుని కృపతో మీ జీవితంలో అన్ని రకాల సుఖాలు లభిస్తాయి. మీ కోరికలు నెరవేరుతాయి. ఈ ఉపాయాన్ని కనీసం 5 శనివారాలు చేయండి. ఇప్పుడు మూడవ పరిహారం గురించి మాట్లాడుకుందాం. మీరు చేసే ఏ పనైనా విజయం సాధించట్లేదు. పని దాదాపు పూర్తి కాబోతుంది అని అనిపిస్తుంది, కానీ ఏదో ఒక కారణంతో అది జరగదు. ఈ సమస్య ఎందుకు వస్తుంది? దీనికి కారణం దృష్టి దోషం.
దృష్టిదోషం ఉన్నంత వరకు మీరు ఎంత పెద్ద పరిహారం చేసినా అది విజయవంతం కాదు. మీరు ఏదైనా ముఖ్యమైన పని కోసం బయటకు వెళుతున్నప్పుడు మీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద 5 నల్ల మిరియాల గింజలను ఉంచండి. 2 గింజలు కూడా సరిపోతాయి. ఆ గింజలపై కాలు పెట్టి బయటకు వెళ్ళండి. ఈ పరిహారం చాలా అద్భుతమైనది. దీనివల్ల మీ పనిలో ఎలాంటి అడ్డంకులు రావు మరియు మీ పని 100% విజయవంతమవుతుంది. ఇప్పుడు నాలుగవ పరిహారం గురించి మాట్లాడుకుందాం. 8 నల్ల మిరియాల గింజలను తీసుకోండి. ఒక మట్టి ప్రమిద లేదా ఒక చిన్న పాత్ర తీసుకోండి. ఆ పాత్రలో 8 నల్ల మిరియాల గింజలను ముంచి వాటిని మీ ఇంట్లో కాల్చండి. ఈ గింజల నుంచి వచ్చే పొగ మీ ఇంట్లోని నెగటివ్ ఎనర్జీని తొలగించి సానుకూల శక్తి నీడు వస్తుంది. ఈ పరిహారం చేయడం తర్వాత మీ ఇంట్లో ధనం వేగంగా రావడం ప్రారంభమవుతుంది. మీ ఆర్థిక పరిస్థితి బలంగా మారుతుంది. మీరు చేసే పని వేగంగా పురోగతి సాధిస్తుంది. వ్యాపారంలో లాభాలు వస్తాయి. ఉద్యోగం వెతుకుతున్న వారికి త్వరలో ఉద్యోగం లభిస్తుంది మరియు ప్రమోషన్ కూడా సాధ్యమవుతుంది. ఈ ఉపాయాన్ని ఏ రోజైనా చేయొచ్చు, కానీ శనివారం లేదా ఆదివారం చేస్తే మంచిది. వారంలో ఒక రోజుని ఎంచుకోండి మరియు ఈ పరిహారం చేసి చూడండి. మీ జీవితం మారిపోతుంది మరియు డబ్బు విషయంలో ఎప్పటికీ ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. మీరు జీవితంలో నిరంతర సమస్యలతో విసిగిపోయి ఉంటే, ఇంట్లో సుఖశాంతి లేదు, డబ్బు వచ్చిన వెంటనే ఖర్చు అవుతుంది లేదా ప్రతి పని అదృశ్యంగా అడ్డంకులు వస్తున్నాయని అనిపిస్తే, ఈరోజు నేను మీకు ఒక అద్భుతమైన పరిహారం చెప్పబోతున్నాను. ఈ పరిహారం చాలా సులభం, కానీ దీని ప్రభావం చాలా గొప్పది. ఇదే దృష్టి దోషాన్ని తొలగించడమే కాదు, మీ రహస్య శత్రువుల నుండి కూడా మిమ్మల్ని కాపాడుతుంది. శనివారం రోజు చేసే ఈ చిన్న పరిహారం మీ జీవితంలో పెద్ద మార్పును తీసుకురాగలదు. ఈ పరిహారం కోసం మీరు 4 సబూతు నల్ల మిరియాల గింజలను తీసుకోవాలి. ఈ గింజలు పగిలినవి లేదా కట్టినవి ఉండకూడదు. అంతేకాక ఒక చిన్న కర్పూరపు ముక్క తీసుకోండి. శనివారం రోజు ఉదయం లేదా సాయంత్రం మీ ఇంట్లో ఒక నిశ్శబ్ద కోణాన్ని ఎంచుకోండి. ఆ కోణంలో ఒక చిన్న ప్లేటు లేదా మట్టి ప్రమిద తీసుకోండి. దానిలో కర్పూరం ముంచి దాని చుట్టూ 4 నల్ల మిరియాల గింజలను ఉంచండి. ఇప్పుడు వాటిని ఒకేసారి కాల్చండి. వీటిలో నుండి వచ్చే సుగంధం గదిలో వ్యాపిస్తుంది. ఈ సమయంలో మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ, దృష్టి దోషం మరియు శత్రువుల నీడ కర్పూరం మరియు నల్ల మిరియాలతో కలిసి నాశనమవుతాయి. ఇది పూర్తిగా బూడిదైన తర్వాత ఆ బూడిదని ఇంటి బయట ఎక్కడైనా విసరండి. గమలిలో, చెట్టు కింద లేదా ఏదైనా కోణంలో, కానీ ఇంటి లోపల ఉంచకూడదు. ఈ పరిహారం చేసిన తర్వాత మీ ఇంటి వాతావరణం మారుతుందని మీరు స్వయంగా గమనిస్తారు. ఇంట్లో తరచుగా గొడవలు, అనారోగ్యాలు లేదా డబ్బు కొరత ఉండేది. అవి క్రమంగా తొలగిపోతాయి మరియు శాంతి, సంపద మరియు సానుకూలత రావడం ప్రారంభమవుతుంది. ఇది మన పురాతన సాంప్రదాయాలు మరియు అనుభవాలపై ఆధారమైన స్వాధ్యాత్మిక పద్ధతి.
మీరు ఈ ఉపాయాన్ని ప్రతి శనివారం చేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా అనిపిస్తే, ఏదైనా సమస్య ఉన్నట్లు భావిస్తే ఈ పరిహారం చేయొచ్చు. నల్ల మిరియాలు మరియు కర్పూరం కలయిక మీ ఇంటి శక్తిని శుద్ధి చేస్తుంది. ఒక అద్భుతమైన శుద్ధి ప్రక్రియలా పనిచేస్తుంది. నల్ల రంగు వస్తువులు శనిదేవుడితో సంబంధం కలిగి ఉంటాయి. నల్ల మిరియాల పరిహారాలు తక్షణ ఫలితాలను ఇస్తాయి మరియు మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉండదు. ఈ పరిహారం చేసిన తర్వాత మీ గుప్త శత్రువులు కూడా మీ ముందు ఓడిపోతారు. ఎవరి దృష్టి దోషమైనా అది మీ ఇంటి మీద, మీ డబ్బు మీద ఎలాంటి ప్రభావం చూపదు. ఎందుకంటే శనిదేవుని ఆశీర్వాదం మీకు లభిస్తుంది. ఇప్పుడు రెండవ పరిహారం గురించి మాట్లాడుకుందాం. ఈ పరిహారం శనివారం రోజు చేయాలి మరియు ఇది ప్రత్యేకంగా ఇంట్లో అన్ని వైపుల నుండి సమస్యలు ఎదుర్కొంటున్న వారికి, డబ్బు రావడం లేదు, అనారోగ్యాలు వస్తున్నాయి, ధనం తారసం చేయడం లేదు అనుకునేవారు ఈ పరిహారం చేయాలి. మీ ఇంట్లో ఎవరైతే చాలా ఇబ్బంది పడుతున్నారో ఆ వ్యక్తి ఈ పరిహారం చేయడం మంచిది. లేకపోతే మీరు కూడా వాళ్ళ తరఫున చేయొచ్చు. 5 నల్ల మిరియాల గింజలను తీసుకోండి. ఆ వ్యక్తి తల మీద నుండి 7 సార్లు ఈ గింజలను గడియారం సూచి విపరీత దిశలో అంటే యాంటీ క్లాక్ వైజ్ దిశలో తిప్పండి. ఆ తర్వాత ఈ 5 గింజలను 4 వీధుల కూడలిలోకి తీసుకెళ్లి 4 దిశల్లో ఒక్కొక్క నల్ల మిరియాల గింజను విసరండి. 5వ గింజను ఆకాశం వైపు ఎగురవేయండి. ఈ పరిహారం చేసిన తర్వాత నేరుగా మీ ఇంటికి వచ్చేయండి. ఎటు అటు చూడకూడదు, ఎవరితోనూ మాట్లాడకూడదు. ఈ ఉపాయాన్ని సాయంత్రం సమయంలో ఎక్కువ మంది లేని సమయంలో చేయండి. ఈ పరిహారం గురించి ఎవరికి చెప్పకండి, ఎందుకంటే ఈ రకమైన పరిహారాలు రహస్యంగా చేస్తేనే ఫలితమిస్తాయి. ఇప్పుడు మూడవ పరిహారం గురించి మాట్లాడుకుందాం. ఈ పరిహారం కూడా శనివారం రోజు చేయాలి మరియు ఇది శనిదేవుడితో సంబంధం కలిగి ఉంది.
శనిదేవుడు న్యాయదేవత, కర్మఫలదాత. వ్యక్తి కర్మలకు తగిన ఫలితాన్ని ఇచ్చేది శనిదేవుడే. మంచి కర్మలు చేస్తే సుఖం లభిస్తుంది, చెడు కర్మలు చేస్తే దుఃఖం వస్తుంది. మీ జీవితంలో ఒక్కసారిగా డబ్బు కొరత, ఇంట్లో గొడవలు, సుఖశాంతి లేకపోవడం, ఒక్క రూపాయి కోసం ఇబ్బంది పడటం జరుగుతుంటే శనిదోషం ఉండవచ్చు. ఈ సమస్యల నుండి విముక్తి పొందడానికి శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవాలి. ఒక నలుపు రంగు గుడ్డ తీసుకోండి. దానిలో 11 సబుత నల్ల మిరియాల గింజలను ఉంచండి. అంతేకాక మీ శ్రద్ధ ప్రకారం కొంత డబ్బు కూడా ఉంచండి. ఈ గుడ్డను ఒక చిన్న పొట్లంగా కట్టండి. శనివారం రోజు స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించి సమీపంలోని శనిదేవుడి ఆలయానికి వెళ్ళండి. శనిదేవుణ్ణి స్మరించండి. మీ మనసులోని విషయాలను చెప్పండి, ప్రణామం చేయండి. ఆ తర్వాత ఆలయం బయట కూర్చున్న నిరుపేద వ్యక్తికి ఈ పొట్లం శ్రద్ధతో ఇచ్చేయండి. పొట్లం ఇస్తున్నప్పుడు మనసులో ఇలా అనండి: ఓ శనిదేవా, నా కర్మలను సరిదిద్దండి, నా జీవితం నుండి దుఃఖాన్ని తొలగించండి మరియు నాకు సరైన మార్గం చూపించండి. ఆ తరువాత నేరుగా ఇంటికి వచ్చేయండి. ఈ ఉపాయాన్ని 5 శనివారాలు చేయండి. శనిదేవుడి కృపతో మీ జీవితంలో చమత్కారాలు జరుగుతాయి. అటకెక్కిన పనులు పూర్తవుతాయి. దుఃఖం తొలగిపోతుంది. ఇంట్లో ధనం రావడం ప్రారంభమవుతుంది. శాంతి మరియు సుఖం లభిస్తాయి. స్నేహితులు, ఈ సరళమైన మరియు శక్తివంతమైన ఉపాయాన్ని రాబోయే శనివారం నుండి ప్రారంభించండి. శనిదేవుడి చమత్కారాలను మీ జీవితంలో స్వయంగా అనుభవించండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తప్పక చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి మరియు కామెంట్ బాక్స్లో జై మాతా లక్ష్మి అని హృదయపూర్వకంగా రాయండి. మాతా లక్ష్మి ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీపై ఉండాలంటే ఈ రోజు కోసం ఇంతే. మరో కొత్త వీడియోలో మరో కొత్త సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు జై శ్రీరామ్.